ఎలాగైనా సరే ఈ జాబ్ కొట్టేసి మా బావ చేత శభాష్ అనిపించుకోవాలి. దుర్గా, రే దుర్గా, దుర్గా. అబ్బా, వీడేమూల్లో ఉన్నాడో ఏంటో. ఎలాగబ్బా ఇప్పుడు ఎవడైనా ఆల్ the best చెప్పందే మన కాలు ముందుకు కదలదే. ఎలాగబ్బా? ఐడియా. అయినా మనకు కూడా చెప్పేదేంటి, మనకు మనమే చెప్పుకుంటే పోలా ఆల్ the best. ఏరా పాసిపోయిన మామ వేసుకొని పొద్దున్నే బయలుదేరావు, ఎక్కడికి? టప్ చూస్తే తెలియట్లే, ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూకా? ఆ జాబ్ కోసం ఎంతమంది లైన్లో ఉంటారో తెలుసా? ఇంతమంది క్యూలో ఉంటారు. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఎంతమంది వచ్చినా ఫైనల్గా సెలెక్ట్ చేసేది ఈ సింహాన్ని. ఈవినింగ్ పార్టీ ఇస్తా, రెడీగా ఉండు. ఏంటి పార్టీనా? అయితే ఆల్ the best మామా. Thank you, thank you, thank you, bye. అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. సిటీలో గుర్తు తెలియని హంతకులు తిరుగుతున్నారంట. సాయంత్రం తొందర ఇంటికి వచ్చేసి. అడవిలో సింహంపై దాడి చేస్తే 5 నిమిషాల్లో చంపేస్తుంది. అదే ఈ సింహాకి అర నిమిషం చాలు. అదిరింది కదూ డైలాగ్. పొరపాటున సినిమాల్లోకి వెళ్ళలేదు కానీ వెళ్ళుంటే నటనలో నాగేశ్వరరావు, డ్యాన్స్లో మెగాస్టార్ని మించిపోయేవాడిని. వాడుకున్నోడికి వాడుకున్నంత. నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే మీ మొబైల్ నుండి SIMHA సింహ అని టైప్ చేసి మా బావ నెంబర్కి SMS చేయండి ప్లీజ్. అక్కడ ఇంటర్వ్యూలో వాడేం అడిగాడో నేనేం చెప్పాను, ఈ జాబ్ కూడా దొబ్బినట్టే. ఛీ, దీనమ్మ జీవితం. రూముకెళ్దామంటేనేమో నాలో నేనే మాట్లాడుకొని చివరికి ఏమైపోతానో ఏమో అని భయమేస్తుంది. దేవుడా, నాకు ఈ టెన్షన్ తగ్గే మార్గం.
ఇదేస్తే తీరని బాధ అంటూ లేదు. ఎయ్బే. అరే ఇదేస్తే ఎలాంటి బాధలు ఉండయిరా, నువ్వేయ్.
అంతే అంటావా మామా?
అంతే ఫస్ట్ నువ్వు ఇది ఎత్తు.
వీడెవడో మత్తులో ఉన్నా కానీ మైండ్ రిలాక్స్ అయ్యే ఐడియా ఇచ్చాడు.
ఏందిరా చూస్తున్నావు?
అంటే ఎత్తువని చెప్పిర్రు, తాగవని చెప్పలే కదన్నా.
నీ అబ్బా తాగుబే.
సీసా కళ్ళు 20 రూపాయలు మాత్రమే, ఉద్దెర అడగరాదు. 1 2 4 6 10 12 14. అక్కడ 20 రూపాయలని రాసింది, ఇక్కడ 14 మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరా?
మేము లేవారా? నీకేమన్నా అయితే నీ వెనకాల మేమున్నాంరా. అన్న సారీ అన్న, తప్పైనా.
నిజమే, ఐడియా ఇచ్చింది మీరే కదా. వస్తున్నా. Now Simha count down starts. ఆపండ్రా.
You you
ఏరా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నడి బజార్లో కళ్ళు తాగుతారా?
పట్ట పగల
మిట్ట మధ్యాహ్నమా? నడి బజార్లోనా?
తాకూడదా అన్నా? ఏ
ఏ
ఏ అంటే దానికి కొన్ని ముహూర్తాలు సాంప్రదాయాలు ఉంటాయి, అవి మీకు తెలుసా?
తాగడానికి కూడా ముహూర్తాల సాంప్రదాయాల అంటే?
అంటే నేను చెప్పింది మీకు. అరే అందరు కూర్చోనరా.
ఏ అవలకాని లెక్క మాట్లాడుతూ మేమంతా కూర్చొని ఉన్నాం, ముందు నువ్వు కూర్చో.
ముందు కూర్చో. సూపర్,
పంచా
నువ్వు సూపర్ మామా.
మీరు బాగు పగులుదురు, కూర్చో.
అంగీ జినిగి సీసా బలుగుద్దురే. రే సీసాలు ముందట పెట్టండి రా, ఆ గ్లాసులు ముందట పెట్టండి రా.
నాకేం అర్థం కావట్లే.
ఏరా సినిమాలు చూడట్లే, ఆ స్టఫ్ సిగరెట్లు కూడా ముందట పెట్టండి.
ఓకే అమ్మా పెట్టండి పెట్టండి.
అందరు సీసాలకు దండం పెట్టండి.
ఒరేయ్ వీడోడు పాగల్గాని లెక్కున్నారా?
రే బాబులు ఎవరు గుసగుసలాడకండి.
అవును మామా.
పూజ ప్రారంభిస్తున్నాను, అందరూ ఒక్కసారిగా సీసాలకు దండం పెట్టుకోండి.
దండం పెట్టండి పెట్టండి పెట్టండి. మామా కళ్ళు తెరుద్దామా?
ఆ తెరుద్దాం.
Auto madam.
No thanks.
ఏంటే ఇవాళ అంత చిరాగ్గా ఉన్నావు? ఏం మాట్లాడ్డం లేదు?
ఇంకేముందే, ఆ దుర్గకి లవ్ ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసుంటాడు. ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియక ఆటో వాడిపైన చూపిస్తుంది.
తనెవరో తెలుసుకోవాలని నేను తపన పడుతుంటే మధ్యలో మీ సిల్లి కామెంట్స్ ఏంటే? హా?
అబ్బో, గత 6 నెలలుగా నువ్వు చెప్పటం మేం వినటం మాకలవాటైపోయిందిలే.
ఈరోజు ఎలాగైనా తనెవరో ఖచ్చితంగా తెలుసుకుని తీరుతాను.
ఏరా దుర్గా అయ్యిందా? ఇదిగో.
మీ మావయ్యకి పిచ్చి పట్టిందా?
ఏంటి మావయ్య నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు?
ఏం చెప్పమంటావే నా పరిస్థితి. మూగవార్తలైనా నయం, ఒకరికొకరు సాయం చేసుకుంటారు. కానీ నా పరిస్థితి ఇంకా దారుణం. వన్ నేనొక్కన్నే.
ఏక్ నిరంజన్.
కన్ఫర్మ్, ఈ మధ్య మీ మామయ్యకి పిచ్చి బాగా ముదిరిపోయింది.
దుర్గా ఎక్కడ మావయ్య?
ఏంటే గొంతంతా చించుకొని నా బాధంతా చెప్తుంటే దుర్గెక్కడా అని అడుగుతావా?
మావయ్య, దుర్గా ఎక్కడా?
నా బాధ ఎంత చెప్పినా అర్థం కాదు కానీ ఆ పైనున్నాడు, ఎల్లమ్మా ఎల్లు.
ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి.
అక్కడేం జరుగుతుందో మాకు తెలుసులే, కానీ నువ్వెళ్ళు.
ఏం జరుగుతుందో తెలుసా?
గత 6 నెలలుగా మేము చూస్తూనే ఉన్నాం కదా.
6 నెలలుగా జరుగుతుందా? అందుకేనా వాడేమో సైలెంట్గా ఉంటాడు, అదేమో నా మీద వైలెంట్గా రియాక్ట్ అవుతుంది. నాకు తెలియకుండా నా రాజ్యంలో ఇన్ని కుట్రలా? వెంటనే ఇదంతా మా బావకు చెప్పేయాలి. Where is my mobile?
అది కాదు,
అది అలా తయారవడానికి మీరు కూడా కారణమే కదా. ఉండండి, మీ పని కూడా చెప్తా.
ఎహే, నువ్వు అనుకున్నట్లు అక్కడేం జరగట్లేదులే. ముందు నువ్వు మూసుకో.
ఎట్టా చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన నన్ను కాదని నిన్న కాక మొన్నొచ్చిన ఆ దుర్గగాడు ఎక్కువైపోయాడు దానికి. ఇవాళ వాడు నేను తేలిపోవాలి. రేయ్ దుర్గా, వస్తున్నా కాసుకో.
ఏంటే మీ మావయ్య ఈరోజు కాఫీ తెస్తాడా లేడా? వాడెప్పుడింతే. ఛీ.
డాడీ, మీరిక్కడా?
కమిషనర్ ఆఫీస్కి వెళ్తుంటే బయట నీ వెహికల్ చూసి ఒకసారి కలిసి వెళ్దామని వచ్చానమ్మా.
ఓకే డాడీ, కూర్చోండి.
సాఫ్ట్వేర్ కావాల్సిన సర్వర్ని చేశారు. ఏమే కీర్తి, మీ బాబుకి చెప్పి ఓ పనోన్ని పెట్టమనొచ్చుగా. ఈయనెప్పుడొచ్చాడు? బావా నువ్వెప్పుడొచ్చావు? కొంపదీసి మనం అన్న మాటలు వినలేదుగా. కాఫీ తీసుకో బావా.
ఏరా, సగం జీవితం గడిచిపోయినా సర్వర్ పనేనా? జాబ్ చూసుకోవాలనే ఆలోచనలేం లేవా?
చాబా, నువ్వేమో అక్కడ క్రిమినల్స్ను పట్టుకొని ఆడుకుంటావు, ఇక్కడ నీ కూతురేమో ఆ దుర్గాగాన్ని ఇంట్లో పెట్టుకొని ఆడుకుంటుంది. టోటల్గా మీరు అందరు కలిసి నన్ను వాడుకుంటున్నారు. ఇది చాలదు నా బతుక్కి.
ఏంట్రా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
ఆ ప్రయత్నాల్లోనే ఉన్నానని చెప్తున్నాను బావా.
నీ ప్రయత్నాలు లెక్కేమో గాని ఫలితం మాత్రం శూన్యం.
అయ్యి చూడు, మాడిపోయిన మసాలా దోశ మొహాలు వేసుకొని ఎలా నవ్వుతున్నాయో.
వినపడుతుంది.
వినపడిందిగా అయితే.
కాఫీ బావుందిరా.
Thank you బావా.
సరే వెళ్తానమ్మా.
అలాగే.
అన్నట్టు ఈ రూంలో మీతో పాటు ఇంకొక అబ్బాయి ఉండాలి కదూ?
అవును డాడీ, దుర్గా.
తన గురించి వివరాలేమైనా తెలిసాయా?
లేదు డాడీ, నేనదే ప్రయత్నంలో ఉన్నాను. తనకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరని మాత్రం అర్థమైంది.
సరే అయితే తనను ఒకసారి ఆఫీస్కొచ్చి నన్ను కలవమని చెప్పు.
Okay daddy.
అవునే, మీ డాడీ దుర్గాని ఎందుకు ఆఫీస్కి రమ్మన్నట్టు?
డాడీ రమ్మన్నారంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది.
ఒకవేళ జాబ్ చూడ్డానికేమో.
జాబా?
ఓహో,
అదేదో నాకు ఇప్పించమని చెప్పావే బాబు, ఇప్పటికైనా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతా. వచ్చాడా? ఇది మన మాట ఏమింటది?
దుర్గా, ఒక్క 2 minutes ముందు వస్తే బాగుండేది. డాడీ ఇప్పుడే వచ్చి వెళ్లారు. ఎందుకో నిన్నొకసారి ఆఫీస్కొచ్చి కలవమన్నారు.
సరేనండి, వెళ్ళి కలుస్తాను.
ఏ హలో హలో, అసలేంటయ్యా నువ్వు ఏది అడిగినా సరేనండి అవునండి అంటూ గొర్రెలాగా తలూపడమేనా? ఎందుకు ఏమిటి అని అసలు ఏం అడగవా?
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. మీకేమైనా ఇబ్బందిగా ఉంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
దుర్గా, దుర్గా.
అలా కాదు దుర్గా.
మావయ్య, అసలు నీకు నోరు కుదురుగా ఉండదా? ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూనే ఉండాలా?
ఛీ,
ఛీ!
అబ్బా,
ఛీ.
అసలు నేనేమన్నానని అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు. ఛీ, దీనమ్మ జీవితం. ఒరేయ్ దుర్గా!
వాడు వెళ్తానంటే నీకెందుకు, వెళ్ళను అంటే నీకెందుకు? రోడ్డు రోలర్ కింద నలిగి సరిచేసుకొని అంటి పెట్టించుకున్నావు నువ్వు, నీ మొహం. వీడేడి కొంపతీసి నేను అన్న మాటలకి నిజంగానే వెళ్ళిపోలేదు కదా. వామ్మో, వాణ్ణి జస్ట్ చిన్న మాట అన్నందుకే ఎండుగడ్డి పచ్చిగడ్డి కలిపి మరీ పెట్టింది. వాడు నిజంగానే రూమ్ నుండి వెళ్ళిపోయాడని తెలిస్తే నా బతుకు బస్టాండ్లో బాత్రూమ్లు కడుక్కోవడానికి కూడా పనికిరాదు. అబ్బా, ఇంకెక్కడ వెతకాలరా బాబు, ఎవరూ కనిపించట్లేదే. అబ్బా, ఇంకెక్కడ వెతకాలరా నాయన, తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వస్తున్నాయి.
बम्बई से आया मेरा दोस्त, दोस्त को सलाम करो, बम्बई से आया.
రే బాబు ఇక్కడ రా. రే మా దుర్గగాడు ఏంటి నన్ను కనిపించిండారా నీకు?
ఆడు నేను లంగోటి దోస్తులు అనుకుంటున్నావురా? ఇప్పుడే కనిపించిండని చెప్పనీకే బొక్కలు ఇరుగుతాయి బిడ్డ.
అవును నిజమే, వాడేమన్నా సూపర్ స్టారా మెగాస్టారా? ఇదిగో ఇప్పుడే వెళ్ళాడని చెప్పడానికి.
అరే వారి. ఏ.
నీ అయ్యా, వాడు చంపడం నేను చూసినట్టు వాడికి తెలిసిపోయినట్టుంది. నేనేం చూడలేదు, నాకేం తెలియదు.
ఏమైంది మావయ్య, ఎందుకలా అరిచావు?
నువ్వా? ఇంకా వాడేమో అనుకున్నాను.
వాడా? వాడెవడు?
Hanthakudu.
హంతకుడేంటి మావయ్య, పిచ్చిగాని పట్టిందా?
నైటు ఆ దుర్గాగాడు రూమ్లో కనిపించకపోయేసరికి నిజంగానే రూమ్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడేమో అన్న భయంతో వాడిని వెతకడానికి అలా బయటికి వెళ్ళాను.
పైన కింద పడుతూ అన్నీ చేతిలో పట్టుకొని భయంతో అక్కడి నుండి రూమ్కి వచ్చేసా. ఇంకాసేపు అక్కడే ఉండుంటే ఈ సింహాకి చిరిగి చాటైపోయి ఉండేది.
ఇంతకు ఆ హత్య చేసింది ఎవరో నీకు తెలుసా?
ఏమో, చీకట్లో వాడి ముఖం సరిగ్గా కనిపించలేదు. అయినా వాడు చీకట్లో సరిగ్గా కనిపించకపోతేనే నా పాయింట్ మొత్తం తడిచిపోయింది. ఇంకా వాడిని కానీ నేను చూసుంటే తడపడానికి నేను, తడవడానికి నా పాయింట్ రెండు ఉండేవి కావు.